రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టుకూడి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకపురం గ్రామం. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నది అయితే ఇదైతే ప్రస్తుతానికైతే ఇది ఈనిక దశలో ఉన్నటువంటి వరి. ఇవి అయితే టిల్లు టిల్లు వరి విత్తనాలు. వీటికైతే మేమైతే ఇప్పుడు తెల్లేసుకి మరియు అదేవిధంగా దోమకి, అదే దాంతో పాటుగా కుళ్ళుడికి అయితే నివారించుకోవడానికి అయితే మేమైతే మందులు అయితే పిచికారీ చేసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ మనం ప్రస్తుతం చూస్తున్నది ఒక ఎకరానికి అయితే మనం అయితే కలుపుకోవడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి పురుగుకి, పై పురుగుకి అయితే పనిచేస్తుంది కోరోజిన్. ఇది ఎకరానికి వచ్చేసి నైంటీ ఎంఎల్ అమ్మటి మనం అయితే కలుపుకోవడం అయితే జరుగుతుంది. దీనివల్ల అయితే పురుగు అయితే ఎటువంటి పురుగు ఉన్నా కానీ ఇదైతే దీన్ని అయితే నివారించడానికి అయితే మనకి ఇది పనిచేస్తుంది. మంచి బ్రాండ్ ఇది, ఎఫ్ఎంసి వాళ్ళది. కంపెనీ వచ్చేసి ఎఫ్ఎంసి కంపెనీ. దీని యొక్క ధర వచ్చేసి దీని యొక్క ధర వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు అయితే మనం మార్కెట్లో అయితే మనకు అందుబాటులో దొరుకుతుంది.
ఏం చేయమో చెప్పు.
మరి ఇది వచ్చేసి ఇది కూడా పురుగుకి, ఇది ఇది వచ్చేసి మొగ్గు మురుగు మొగుడు అనేది చావకుండా ఉండడానికి మొగ్గు పురుగుకి అయితే ఇది కలుపుకోవడం అనేది జరుగుతుంది. ఇది వచ్చేసి ఒకటి వచ్చేసి లీటర్ వచ్చి మూడు ఎకరాలకి అయితే ఉంటుంది. దీని అయితే మనం బిఫింత్రిన్ టెన్ పర్సెంట్ ఈసీ అయితే కలిగి ఉంది. ఇది మనం హాఫ్ లీటర్ ఎకరానికి వచ్చేసి హాఫ్ లీటర్ అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే మేము ఒక ఎకరానికి స్ప్రే చేసుకుంటున్నాము.
చూడు.
ప్రస్తుతం మనం చూస్తున్న భాస్కర్ ఏజెన్సీ వాళ్ళది ఇది. ఇది వచ్చేసి ఇది ఒక ఎకరానికి వచ్చేసి దీని యొక్క ధర నాలుగు వందలు అయితే మనం మార్కెట్లో అయితే మనకి దొరుకుతుంది. ఇది ఒక లీటర్ డబ్బా వచ్చేసి మనకు మూడు ఎకరాలకు వస్తుంది. అది అది మొత్తానికి వచ్చేసి ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే మనకి మార్కెట్లో అయితే అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి పెక్స్రాన్, ఇది దోమకైతే నివారించుకోవడానికి సరిపోతుంది. ఇది ఎకరానికి వచ్చేసి నైంటీ ఫోర్ ఎంఎల్ని మనం స్ప్రే చేసుకోవాలి. ఇది మాత్రానికి ముందు దోమ పడక ముందుకి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఇది మన పొలంలో అయితే దోమనైతే ఒక నెల రోజుల వరకు అయితే రాకుండా అయితే చేసుకుంటుంది. మనం ఈ విధంగా అయితే మనం కలుపుకో మనకి దాంతోపాటుగా మనకైతే కొలత అనేది డబ్బా అయితే రావడం అనేది జరిగింది థర్టీ ఎంఎల్. దాంతో మనమైతే కలుపుకోవడం అనేది జరుగుతుంది. ఒక ఎకరానికి అయితే నైంటీ ఫోర్ ఎంఎల్ని మనం కలుపుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి పదమూడు వందల రూపాయలు అయితే మనం ఇది మార్కెట్లో అయితే మనకి దొరుకుతుంది. ఇది పన్నెండు వందల యాభై నుంచి పదమూడు వందల రూపాయల వరకే దొరుకుతుంది. ఈ వరి విత్తనాలు వచ్చేసి మాకు టిల్లు టిల్లు వానాకాలం అయితే ఇవి బాగా మనకైతే రిజల్ట్ రావడం అనేది జరిగింది. దాన్ని బట్టి మేమైతే యాసంగి కూడా ఇవి టిల్లు అయితే పెట్టుకోవడం జరిగింది. ఇప్పటివరకు అయితే ఎన్ని అయితే మంచిగానే పెద్దగా పొడుగ్గా ఎన్నడం అయితే జరిగింది. ఇది యారో వచ్చేసి ఇది thiamethoxam twenty five percentage double gene అయితే కలిగి ఉంటుంది. ఇది ఇది వచ్చేసి ఇది స్పాట్ దోమ అని ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికి ఏమైనా ఉంటే దాన్ని స్పాట్లో చంపడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది.
దీని యొక్క ధర వచ్చేసి మూడు వందల రూపాయలు అయితే మనకి ఎకరానికి అయితే దొరకటం అనేది జరుగుతుంది మార్కెట్లో.
చూడు,
యారో
ఉంచనా?
సరిపోతుంది. ఇది వచ్చేసి అదామా వాళ్ళది కస్టోడియా. ఇది మూడు ఎకరాలకు వచ్చేసి ఇరవై వందలు అయితే మనకి మార్కెట్లో అయితే లభించడం అనేది జరుగు జరుగుతుంది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయితే మనం కలుపుకోవడం అనేది జరుగుతుంది.
ఓ, ఇది ఏం అర్థం కావట్లేదు.
కొంచెం పోయి
చూడు, దానికి కొద్దిగా వచ్చింది.
సరిపోదు ఉంది మరి అక్కడ కావాలిగా మనకైతే. ఈ విధంగా అయితే మనం ఇది కుళ్ళుడికి వాటికి గింజ అయితే ఒక్కసారి మనకి అన్ని విధాలుగా ఈనటానికి, అదేవిధంగా గింజ అనేది లా కొంచెం ఊరడానికి, లావుగా ఉండడానికి, అది దానితో పాటుగా కొంచెం షైనింగ్ అనేది మనకి రావడానికి అయితే మనం ఈ కస్టోడియాని అయితే మనమైతే స్ప్రే చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇంకా మనమైతే ఒకసారి చూసుకున్నట్లయితే దీంట్లో ఉన్నటువంటిది.
అదేవిధంగా ఇలాంటి సమాచారం కొరకు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీతో ఉన్నటువంటి మీ తోటి మిత్రులు కూడా షేర్ చేసి అందరినీ చూసే విధంగా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము.